రాష్ట్రమంతా షాక్. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్. మన తెలుగు ముఖ్యమంత్రికి గుడి కట్టుతున్నారు. చేస్తున్న అభివృద్ధిని చూసి అభిమానులు అయితే గుడి కడుతున్నామని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఎక్కడ ఏంటని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి త్వరలో గుడి నిర్మించబోతున్నారు. ఈ మేరకు రాష్ట్ర రెడ్డి అభిమానుల సంఘం ఒక కీలకమైన ప్రకటన చేసింది. ఈ గుడిని నల్గొండ జిల్లాలోని చిట్యాల మండలం వానిపాకలలో నిర్మించనున్నారు. ఈ నెల పంతొమ్మిదో తేదీన గుడి నిర్మాణానికి సంబంధించి భూమి పూజ అయితే చేయనున్నారు. ఈ మేరకు రెడ్డి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మేడి సంతోష్ ప్రకటించారు. ఈ దేవాలయ నిర్మాణం కాంగ్రెస్ పార్టీ నాయకులు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుందని తెలిపారు. ఎందుకు ఈ గుడి కడుతున్నారు అంటే దేవుడిలా తమ కోరికలను రేవంత్ రెడ్డి తీరుస్తున్నాడని, కనిపించని దేవుడి కంటే కనిపించే దేవుడు సీఎం రేవంత్ రెడ్డి అని అందుకే గుడి నిర్మించబోతున్నట్లు తెలిపారు. పేద ప్రజల బాగోలు చూ బాగోగులు చూస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ దేవుడని, అలాంటి కారణ జన్ముడికి గుడి కట్టడం తమ అదృష్టమని ఆయన చెప్పారు. దేవాలయ భూమి పూజ కార్యక్రమానికి కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాలని కూడా ఆయన పిలుపునిచ్చారు. నిజాన్ని చూసుకుంటే గతంలో అనేక మందికి దేవాలయాలు కట్టారు. గతంలో సినీ తారలను దేవుడిగా భావించే అభిమానులు ఉండేవారు. కానీ ఇటీవల కాలంలో రాజకీయ నాయకులు కూడా దేవుడిగా భావించి దేవాలయాలు నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఏఐసిసి నేత సీనియర్ నేత సోనియా గాంధీ, అలాగే మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ఆర్, ఎన్టీఆర్తో పాటు కేసీఆర్కి సైతం అభిమానులు దేవాలయాన్ని నిర్మించి పూజలు చేస్తున్నారు. తాజాగా రేవంత్ రెడ్డికి సైతం గుడి నిర్మిస్తామని రెడ్డి సంఘం ప్రకటన చేయడం అయితే హాట్ హాట్గా మారింది. ఇక ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినట్టు నుంచి ఆయనకు రోజు రోజు క్రేజ్ పెరుగుతుందని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో ఆయన ఎంతో కృషి చేసిన విషయం తెలిసిందే. అంతేకాకుండా రేవంత్ రెడ్డి పాలనలో తన మార్కు ఉండేలాగైతే కొనసాగిస్తున్నారు.